హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడు వచ్చిన వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. తెలుగు రాష్ట్రాలకి వర్షాలు ఎప్పట్లో వీడేలా కనపడటం లేదు. ఎందుకంటే ఇప్పుడు చూసినట్టయితే ఇప్పటికే భారీ వర్షాలు, వరదలతో రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ప్రాణ నష్టంతో పాటు చాలా వరకు ఆస్తి నష్టం కూడా భారీగా జరిగింది. ఇప్పుడిప్పుడే బాధిత ప్రాంతాల ప్రజలైతే కోలుకుంటున్నారు. ఇదే సమయంలో ఐఎండీ మరో తాజా హెచ్చరిక అయితే చేసింది. రానున్న 3 రోజుల పాటు పలు ప్రాంతాల్లో అత్యంత భారీ వర్షాలు పడే అవకాశం ఉందని అప్రమత్తం చేసింది. ఈ నెల మరొక అల్పపీడనం, అంటే బంగాళాఖాతంలో ఈ నెలలో మరొక అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే హెచ్చరిక జారీ చేస్తుంది. ఇక ఇదే సమయంలో దేశవ్యాప్తంగా కూడా పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ చెబుతోంది. బెంగాల్, కోల్కతా దగ్గరలో ఉన్న వాయుగుండం చాలా బలంగా ఉందని అయితే చెప్తూ ఉన్నారు. ఇది నెమ్మదిగా కదులుతూ జార్ఖండ్ వైపుగా ప్రయాణించే అవకాశం ఉందని, రేపటి రోజుకి ఇది ఛత్తీస్గఢ్ వైపు వచ్చి బలహీనపడనుందని అయితే చెప్తూ ఉన్నారు. దీని ప్రభావంతో పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందంటున్నారు. ముఖ్యంగా ఉత్తరప్రదేశ్, హర్యానా, పంజాబ్, ఉత్తరాఖండ్, హిమాచల్ ప్రదేశ్, మధ్యప్రదేశ్తో పాటు బీహార్, పశ్చిమ బెంగాల్, జార్ఖండ్, ఒడిశా, ఛత్తీస్గఢ్, ఈశాన్య రాష్ట్రాల్లో 15 నుంచి 18వ తారీఖు మధ్యలో ఈ వర్షాలు అయితే కురిసే అవకాశం ఉందని అయితే చెప్తూ ఉన్నారు. అంటే రేపటి నుంచి 3 రోజుల పాటు పలు రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందంటున్నారు. ఈ క్రమంలో తెలుగు రాష్ట్రాలైన తెలంగాణ, ఏపీతో పాటు మిగిలిన ప్రాంతాల్లో కూడా వచ్చే 3 రోజుల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ఐఎండీ తెలిపింది. ప్రస్తుతం ఉన్న ఈ వాయుగుండం బలహీన పడిన తరువాత బంగాళాఖాతంలో ఏపీకి దగ్గరగా మరొక అల్పపీడనం అయితే ఏర్పడనుందని వాతావరణ శాఖ మరో హెచ్చరిక అయితే జారీ చేస్తోంది. ఈ నెల 23వ తారీఖు లోపులో అయితే కనుక బంగాళాఖాతంలో మరో అల్పపీడనం అయితే ఏర్పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ పేర్కొంది. ఇది ముఖ్యంగా చూస్తే తీరం దాటే ప్రాంతం కూడా ఆంధ్రప్రదేశ్లోకి వచ్చే అవకాశం ఉందంటున్నారు. ముఖ్యంగా మచిలీపట్నం నుంచి కాకినాడ మధ్య ప్రాంతంలో తీరం దాటే అవకాశం ఉందంటున్నారు. ఇది గనక వాయుగుండంగా బలపడినట్లయితే తుఫాన్గా కూడా మారే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే ప్రస్తుతం అంచనా వేస్తోంది. రానున్న 2 రోజుల్లో దీనిపై మరింత స్పష్టత వచ్చే అవకాశం ఉంది. సో ఇది ఫ్రెండ్స్ వెదర్ రిపోర్ట్ అయితే కనుక వీడియో తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.